యా, అన్న నమస్తే అన్న.
నమస్తేనా.
ఇప్పుడు Pawan Kalyan గారి సినిమాలు ఏ సినిమా వచ్చినా కూడా చూద్దామని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. అయితే హరిహర వీరమల్లు సినిమా ఇప్పటికీ పదకొండు సార్లు పోస్ట్పోన్ అయింది.
అవును
మరి దానికి రీజన్ ఏంటనుకుంటున్నారు మీరు?
అన్న, మెయిన్ ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పక్కా Pawan Kalyan ఫ్యాను. హెయిర్ స్టైల్ ఇవన్నీ చూస్తే మీకు అర్థమవుతుంది, పక్కా Pawan Kalyan ఫ్యాను నేను. కానీ Pawan Kalyan గారు మూవీ లేట్ అవుతున్నందుకు ఓ పక్కన ఆనందపడుతున్నా, ఎందుకంటే అతను ప్రజాసేవలో ఉన్నాడు. ప్రజాసేవలో ఉండి కొంచెం టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే యాజ్ ఏ ఫ్యాన్గా ఆయన మూవీ ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది ఎప్పుడు వస్తుంది అని నేను ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నా. ఇప్పటికీ చాలాసార్లు పోస్ట్ పోన్ అయింది. సో నాకు ఏంటంటే కొంచెం డిసప్పాయింట్. కానీ ఆయన ఏంటంటే ఆయన పనులు ఆయన బిజీగా ఉన్నాడు. ప్రజల కోసం అంకితంగా ఆయన జీవితాన్ని ఇచ్చి ఆంధ్ర ప్రజల కోసం ఆయన ఎలక్షన్లో తిరగడం, అదే రాజకీయాల్లో తిరగడం వల్ల కొంచెం కొంచెం లేట్ అవుతుంది. కానీ అది ఒక రకంగా చెప్పాలంటే నాకు డిసప్పాయింట్గానే ఉందన్న నిజంగా.
అన్న ఇప్పుడు మెయిన్ రీజన్ రాజకీయాలు ఇంకేదైనా కావచ్చు, కాకపోతే కొంతమంది ఏమంటున్నారంటే ఈ పదకొండు అనే అక్షరం కూడా ఎవరికి అచ్చుబాటు రావట్లేదు. మొన్న అల్లు అర్జున్ విషయంలో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి విషయంలో కావచ్చు, ఇంకెవరి విషయంలో కావచ్చు. మరి అది నిజం అనుకోవచ్చా?
అది కొంతమంది చేసిన పని వల్ల పదకొండు అనేది మొత్తం బ్యాడ్ అయిపోయింది, ఆ డేటే బ్యాడ్ అయిపోయింది అనమాట.
ఉమ్.
సో ఖచ్చితంగా నిజంగా మీరు అన్న విధంగా చెప్తే పాపం జగన్మోహన్ రెడ్డి గారు వన్ ఫిఫ్టీ వన్ ఎలా మెజారిటీతో గెలిచిన ఆయన పదకొండుతో వచ్చి పడిపోయారు, అది బ్యాడ్ అక్కడ.
ఉమ్. ఉమ్.
సో నెక్స్ట్ ఇక్కడ ఈ పదకొండు మొన్న అల్లు అర్జున్ గారికి ఇది ప్రాబ్లం అయ్యింది.
ఉమ్.
ఇప్పుడు పదకొండు రావాల్సిన ఇది అంటే మొత్తానికి ఏంటంటే two thousand twenty five twenty four ఈ ఇయర్లో ఈ లెవెన్ అనే డేట్ అయితే అచ్చుబడి రాలేదు. ఖచ్చితంగా మీరు ఎవరైనా సరే ఏదైనా ఫంక్షన్ కానీ ఏం ప్రోగ్రామ్ పెట్టుకోవాలంటే లెవెన్త్ని పెట్టుకోకుండా ఉంటే మంచిది అనిపిస్తుంది అన్న.
అన్న ఇప్పుడు ఏదైనా ఒక సినిమా కావచ్చు, ఏదైనా ఒకసారి రెండు సార్లు పోస్ట్ పోన్ చేస్తే ఓకే.
అవును
సో ఇప్పటికి పదకొండు సార్లు మరి ఉన్న ఇంట్రెస్ట్ కూడా పోతుందని కొంతమంది అంటున్నారు.
అన్న, అది వేరే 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 హీరోలు అయితే నువ్వు అన్నది ఖచ్చితంగా ఏ సినిమా ఏదో తేడా కొడుతుంది, సినిమా ఏదో ప్రాబ్లం ఉంది కాబట్టి అనుకోవచ్చు. కానీ కానీ ఇక్కడ Pawan Kalyan గారి విషయంలో అలాంటిది ఏముండదు. ఇది ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఆరులో వచ్చినా కూడా ఇప్పుడున్న క్రేజ్ ఏదైతే ఉందో అప్పటికి అదే క్రేజ్ ఉంటుంది. డెఫినెట్గా సినిమా రిలీజ్ కోసం మేము వెయిట్ చేస్తూనే ఉంటాం. ఆయన సినిమా రావడమే మాకు అదృష్టం. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్లో అక్కడ రాజకీయాల్లో తిరగడం వల్ల ఆయన అటు ఇటు మేనేజ్ చేసాడు, కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇది కొంచెం మనకు సెట్ అయితే, ఇప్పుడే కదా స్టార్ట్ అయింది వాళ్ళ అక్కడ వాళ్ళ ప్రభుత్వం, సో కొంచెం సెట్ అయితే మాత్రం నెక్స్ట్ మనకు కంటిన్యూస్గా హరహర వీరమల్లు, ఓజీ ఇవన్నీ కూడా కంటిన్యూగా వస్తాయి, మనకు పండగే. ఇంకా నాకు తెలిసిన అయితే మనకి ఒక్క సినిమా కనుక రిలీజ్ అయ్యి నెక్స్ట్ కంటిన్యూగా సినిమాలు పడతానే ఉంటే మాత్రం Pawan Kalyan ప్రతి ఒక్కరికి కూడా పండగ అని చెప్పుకోవచ్చు డెఫినెట్గా అన్న. ఓకే అన్న.